B M P L Madanapalle news కి స్వాగతం. ఈరోజు అన్నమయ్య జిల్లా హార్స్లీ హిల్స్లో ఆంధ్రప్రదేశ్ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ నాయకుల ద్వారా నిర్వహించిన పారిశుద్ధ కార్మికుల సమావేశంలో పాల్గొన్న మదనపల్లి కాంగ్రెస్ నాయకులు ఎస్ రెడ్డి సాహెబ్. ఈ సందర్భంగా కార్మికుల చట్టాల ద్వారా వారి హక్కులు ఏ విధంగా సాధించుకోవాలో ప్రాంతీయ పార్టీలు చేస్తున్న మోసాలను తెలియజేస్తూ కాంగ్రెస్ పార్టీ గనుక అధికారంలోకి వస్తే పాత పద్ధతిని అవలంబించి కార్మికులకు అండగా ఉంటుందని తెలియజేశారు.
సోదరులందరూ భోజనానికి టైం అయితే మన నాయకులు కొన్ని సూచనలు చేస్తారు. ఈరోజు మున్సిపల్ కార్మికుల యూనియన్ ద్వారా సురేష్ గారు, సిపిఐ మురళీ గారు, ఇంకా కొంతమంది కాంగ్రెస్ పార్టీ కార్యాలయం మదనపల్లికి వచ్చి, అన్నా మీరు రావాలా, మా కార్మికులకు జరుగుతున్న న్యాయ న్యాయాల గురించి మీ ఆలోచనలు, మీ పార్టీ విధానాలు కూడా మాతో పంచుకుంటే బాగుంటుందని చెప్పి ఆహ్వానించడం జరిగింది. వారికి ఇక్కడికి వచ్చేసిన కార్మికులకు అందరికీ ఈరోజు శుభాభినందనలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఇంతవరకు మన తులసేంద్ర ప్రసాద్ సార్ గారు చెప్పినటువంటి చరిత్ర తీసుకుంటే దాదాపు వంద సంవత్సరాల నుంచి దళితులే ఈ చివరి కార్మిక వృత్తిని తీసుకుని తరతరాల నుంచి సమాజాన్ని శుభ్రపరిచే కార్యక్రమం చేస్తూ వస్తూ ఉంది. అలాంటి కార్మికులను నేటి రాజకీయ నాయకులు కావచ్చు, నేటి ఎదిగిన కులాలు కావచ్చు, ఎంతసేపు వారి ద్వారా పని చేయించుకొని ఎంతో కొంత వాళ్ళకు ముట్ట చెప్పి సేవ చేసుకునే కార్యక్రమం చేస్తున్నారు. కానీ వారి జీవితాలను అందరికీ సమానంగా అభివృద్ధి చెందేదానికి సహకరిద్దామనే ఆలోచన ఏమని మాత్రం లేదు.
మునుపటి నుంచి కాంగ్రెస్ పార్టీ కార్మికుల కోసం కార్మికుల కోసం కార్మికుల జీవితాలు బాగుండాలనే ఉద్దేశంతో ఉద్యోగులకు భద్రత కల్పిస్తూ ఉద్యోగ పెన్షన్ విధానాన్ని అందరూ ఉద్యోగాలుగానే పర్మనెంట్ చేస్తూ కార్మికులకు జీతాలు ఇచ్చి జీవితాలు బాగు చేసే కార్యక్రమం జరుగుతూ వస్తూ ఉంది. దాన్ని ఇంతకు ముందు చంద్రబాబు నాయుడు గారు ఈ పర్మనెంట్ వద్దు, పెన్షన్లు వద్దు మొదలుపెట్టి బాంబేశారు. కొద్దిగా జీ జీతం పెంచినంత మాత్రాన ఉద్యోగానంతర కూడా జీతభత్యాల గ్యారెంటీ ఉంటేనే కార్మికుల జీవితాలకు ఉద్యోగానంతర గ్యారెంటీ ఉంటుంది. ఇప్పుడున్న కార్మికులు ప్రతి ఒక్కరూ నడుం బిగించి పోరాడితే తర్వాత ఉద్యోగానంతర భృతి కానీ గ్యారెంటీ కానీ పెన్షన్ విధానాన్ని మళ్ళీ ప్రభుత్వాలు ఇవ్వడానికి వీలవుతుంది. దానికోసం మీరు ప్రతి ఒక్కరూ మీ పోరాటాలు కొత్త కాదు. ఆ పోరాటాల్లో భాగంగా పెన్షన్ విధానాన్ని కొనసాగించాలని మీరు మరీ పోరాటం స్టార్ట్ చేయాలని నా కోరిక. ఆ విధంగా గ్యారెంటీ మన కార్మికులకు ఉంటుంది. వయసు అయిపోగానే వాళ్ళు ఇంటికి వెళ్ళిపోతే వాళ్ళకి ఏమని మాత్రం పట్టించుకునే పరిస్థితులు ఈరోజు గవర్నమెంట్ ద్వారా లేవు. కాబట్టి సోదరులారా, ఉద్యోగం చేసిన వాళ్ళు మన శరీరంలో బలం ఉన్నంత వరకు పనిచేస్తాం, జీతం తీసుకుంటాం, మనం బ్రతుకుతాం. ఉద్యోగ అనంతరం మనం ఏ విధంగా బతకాలనే దానికి ప్రభుత్వాలు మనకు దారి చూపించాలి. అలాంటి దారి చూపించే వరకు ప్రతి ఒక్కరు పోరాడి దాన్ని సాధించుకునే దానికి పోరాటం మొదలు పెట్టాల్సిందిగా నేను కోరుకుంటూ, ఒకవేళ ప్రాంతీయ పార్టీలపై కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మరి పాత పద్ధతిని కొనసాగించి జీతభత్యాలు కానీ పెన్షన్లు కానీ విధానాన్ని కొనసాగిస్తుందని, మా పార్టీ విధానం మన కార్మికులకు చాలా మంచి చేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ కార్మికులకు అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ ఈ సందర్భంగా నాకు ఈ అవకాశం ఇచ్చిన మన కార్మిక నాయకులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.